Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు BT road second bit ఎకరంన్నర అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము, Battai Thota. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక 50-100 మీటర్స్ దూరంలో ఉంటుంది. 100 మీటర్స్ కూడా మనకు 15 ఫీట్స్ సపరేట్ రోడ్ ఇస్తున్నారు, మట్టి రోడ్డు. చుట్టూ కడీలు వాతి Fencing వేసి ఉంది. ఇది లొకేషన్ చూసుకుంటే Chinthapally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఈ ఎకరం 20 గుంటలు ఇది ల్యాండ్. టోటల్గా ల్యాండ్ చూసుకుంటే మనకు 2 గుంటలు బీటీ రోడ్ నుంచి మనకు రోడ్ ఇస్తున్నారు కదా, ఆ రోడ్లో కూడా 2 గుంటలు ల్యాండ్ కూడా మనకు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్లో టోటల్గా మనకు ఎకరం 22 గుంటల ల్యాండ్ వస్తుంది. దాంట్లో మనం పేమెంట్ చేయాల్సింది ఒక ఎకరం 20 గుంటలకు మాత్రమే. ఇది వచ్చేసి Battai Thota. సంవత్సరంలో 2 కాపులు వస్తుంది పండ్లు. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే మనకి 85 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 55 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 30 కిలోమీటర్లు, సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ పర్సన్స్ అవాయిడ్ చేయండి calls. Only site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. ఒక ఎకరానికైతే 75 లక్షలు చెప్తున్నారు, ఓకేనా. నెగోషియబుల్ ఉంటుంది మీ పేమెంట్ని బట్టి, అంటే మీరు తీసుకునే టైంని బట్టి, మీరు స్పాట్ పేమెంట్ అయ్యి దేన్ని బట్టి మీకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట సింబల్ కూడా ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.